బల్లగుద్ది చెబుతున్నా, వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మార్చి నెల చివరి వారంలో వీరి జీవితం నక్కతోక తొక్కినట్లు మారబోతోంది. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ స్త్రీ కారణంగా వీరు రాజయోగాన్ని అనుభవించబోతున్నారు, ఏ స్త్రీని వీరు అసలు వదిలిపెట్టకూడదు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో స్వల్ప ప్రయత్నంతో గొప్ప శుభ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. పెద్దలు చెప్పిన సూచనలతో పనులు త్వరగా పూర్తి అవుతాయి. కుటుంబ అభివృద్ధి కోసం మీరు చేసే కృషి ఫలిస్తుంది. శివారాధన శుభప్రదం. మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. శుభప్రదమైన కాలం. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం కనిపిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసాలు అవుతాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక వ్యవహారంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. శ్రీలక్ష్మి ధ్యాన శ్లోకం చదువుకున్నట్లయితే కనుక మీకన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా కలుగుతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంది.
వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. అంతేకాదు, ఈ వృషభ రాశి వారికి సమయం తిరగనేదే ఉండదట. వీరు వృషభ రాశికి అధిపతి శుక్రుడు కావున ఈ రాశి వారు దుర్గామాతను పూజిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీ ఆదాయం పెరుగుతుంది. రాహు 11వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయండి. శనిదేవుని ప్రత్యేకమైన అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక పరంగా ప్రయోజనాలు అనేవి కూడా కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా తిరిగి అందుతాయి. ఈ సంవత్సరం మధ్యలో గురుడి సంచారం వేళ డబ్బు పొదుపు చేయడంలో కూడా మీరు పూర్తిగా విజయం సాధించవచ్చు. ఈ తెలుగు నూతన సంవత్సరం శని ప్రభావంతో వీరికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే రానున్నాయి. మీ యొక్క భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలోని సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరు అనుబంధం మరింతగా పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తున్నాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా గురుడి ప్రభావంతో విద్యార్థుల పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అంటే వారికి నూతన సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అంటే విద్యార్థులకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారి కెరియర్ పరంగా ఈ ఏడాది అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ కూడా లభించే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే కలగనున్నాయి. ఉద్యోగులకు కష్టానికి తగిన ఫలితాలు కూడా ఈ సమయంలో రాబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. అంతేకాదు, రాహు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాల్లో ప్రతి ప్రయత్నంలో కూడా మీరు చక్కటి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుందండి. మీ మనసులో సానుకూలమైన ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి వస్తుంది. మార్చి నెల తర్వాత శనిదేవుని ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీ దినచర్యను క్రమం తప్పకుండా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఈ సంవత్సరం మధ్యలో రాహుకేతువుల ప్రభావంతో మీ ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ఈ ఏడాది వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటుగా మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యి దీపం వెలిగించి ఇలా చేయడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా ఉంటాయని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఈ వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీని కారణంగా నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను మీరు ముందుగా విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు. వీరు వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమ పడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటుంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకునేది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట గలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీళ్ళ నామాలు కూడా చక్కగా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. అనుకునేది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.